ఇందుకోటి తేజ కర్ణ సింధు భక్తవత్సలం నందనాత్రిసూను దత్తమిందిరాక్ష శ్రీగురుం గంధమాల్య అక్షతాది బృందదేవ వందితం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. మోహపాశ అంధకార జాత దూర భాస్కరం ఆయతాక్ష పాహి శ్రియా వల్లభేశ నాయకం సేవ్య భక్త బృందవరద భూయో భూయో నమామ్యహం. వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. చిత్తజారి వర్గ షట్కమత్త వారణాంకుశం సత్యసార శోభితాత్మదత్త శ్రియా వల్లభం ఉత్తమావతార భూతకర్తృభక్తవత్సలం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. వ్యోమవాయుతేజ ఆవభూమికర్తృమీశ్వరం కామక్రోధమోహరహిత సోమసూర్యలోచనం కామితార్థదాతృభక్త కామధేను శ్రీగురుం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. పుండరీక ఆయతాక్ష కుండలేందు తేజసం చండదురిత ఖండనార్ధ దండధారి శ్రీగురుం మండలీక మౌళిమాతాండ భాసితాననం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. వేదశాస్త్రస్తుత్య పాదమాదిమూర్తి శ్రీగురుం పదబిందు కళాతీత కల్పపాద సేవ్యయం సేవ్య భక్త బృందవరద భూయ భూయ నమామ్యహం. వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. అష్టయోగ తత్వనిష్టతుష్ట జ్ఞానవారిధిం కృష్ణవేణీ తీరవాస పంచనదీ సంగమం కష్టదైన్యదూర భక్తతుష్ట కామ్యదాయకం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. నారసింహ సరస్వతీ నామమష్టమౌక్తికం హారకృత్య శారదేన గంగాధరాఖ్య స్వాత్మజం దారుణీకదేవదీక్ష గురుమూర్తితోషకం ప్రార్థయామి దత్తదేవ సద్గురుం సదా విభుం. నారసింహ సరస్వతీశ అష్టకంచ యః పఠేత్ ఘోర సంసార సింధు తారణాఖ్య సాధనం సారజ్ఞాన దీర్ఘ ఆయురారోగ్యాది సంపదాం చారువర్గ కామ్యలాభ నిత్యమేవ యః పఠేత్. ఇతి శ్రీ గురుచరితామృతే శ్రీ నృసింహ సరస్వతుపాఖ్యానే సిద్ధనామధారక సంవాదే శ్రీ నృసింహ సరస్వతి అష్టకం సంపూర్ణం.